ప్రాణేశ్వర.
మరి మన పాలిగుండాపురి పట్టణమున.
అవును కదా.
మనము వేలడానికి రాజ్యము.
ఆహా.
వెంకట బంగారి తగటిలో.
ప్రాణేశ్వర.
రామ లక్ష్మణ కలిసినారు.
అవును.
భార్య భర్తలు అంటే ఎట్లుండాలా? సుఖము కానీ దుఃఖము కానీ పంచుకునే వాళ్ళు మొగుడు పెళ్ళాములు. ఈ ఊర్లో ఉన్నారు చూడండి, ఆడోళ్ళు మొగులు తెచ్చి ఎంత బాగా వచ్చేసినారు. అసలు వెళ్ళిపోండి ఒక చలికాలమా? సాలంటారు మీ వంశాలరా. ఆయన పుత్రిక లాక్డౌన్.
ఆ?
కాదు బా.
ఏమి?
ఆరు మంది కొడుకులేని ఇంకా సాలంటే మీకు.
ఏమిరా?
కాదు, నువ్వు చూస్తే ధనము ధాన్యము రొక్కము రాజ్యము దండిగా ఉండదని విర్రవీగుతున్నావే.
అది, అది.
అమ్మెందుకు అద్దాల మేడలో దుఃఖింపబడుతుండా? ఆ దుఃఖానికి కారణం అడిగినావా తండ్రి?
ఏమో విచారించరా?
అమ్మా.
తలారి.
అద్దాల మేడలో ఎందుకమ్మా దుఃఖింపబడుతుంటివి?
ప్రాణేశ్వర. మరి మన పావగొండ పట్టణంలో
ఆహా.
వెక్కడానికి వేనుగులు, సవారీ చేసే గుర్రాలు.
ఆహా.
ప్రాణేశ్వర.
ప్రాణేశ్వర.
మరి ఆరు మంది కొడుకులు, ఆరు మంది కోడాండ్లు కూడా ఉండాలి కదా నాత.
ఆ.
కానీ ఇన్ని ఉన్నా కానీ ఆ ఏడంతస్తుల అద్దాల మేడను, ఆ బంగారం ఆమె టూటుగా దుఃఖిస్తూ ఎందుకు ఉండబడుతున్నావు కదా?
అవు. అవునే.
నా దుఃఖాన కారణం ఏమిటో అలా ఇప్పుడు ఆలకించండి.
అలాగేనే. అట్లా బాగా అలాగేనే.
మనకి ఏమి ఉన్నా గానీ ఏమి ఫలమండి నా ప్రాణనాథ. అయ్యో నా ప్రాణనాథ.
ఆ ప్రాణనాథ.
ఆరు మంది కొడుకుల పుట్టిన మనకి ఫలము. అయ్యో నా ప్రాణనాథ.
ఆరు మంది కొడుకుల
ఏయ్, యాల ఏడుస్తా ఉండవు?
అమ్మా, ఏడుతాందా?
ఆ?
నువ్వు ఏడుతావా?
ఏడొద్దురా. ఏడొద్దు, ఏడొద్దు. ఎలా? ఏయ్!
అయిపోయిందా? పో. పో ఇంకా.
ఏయ్, ఏయ్,
అమ్మా. అయ్యా.
ప్రాణేశ్వరా, మరి మన పావుగుడ పట్టణంలో కులము చెప్పడానికి ఆరు మంది కొడుకులు ఉన్నారు, కానీ గోత్రమెత్తి పాడడానికి, అమ్మా అని పిలవడానికి నాకు ఒక ఆడబిడ్డ సంతానం లేదు నాన్న.
ఆడబిడ్డ లేదని ఏడుస్తాను.
అప్ప చెప్పడేమే?
అమ్మా!
అప్పయ్యా.
అమ్మా!
ఏయ్!
ఎలా? యాలేవుడా?
సన్నోళ్ళ దూరం ఉండి మాట్లాడాలా?
ఎలా ఇప్పుడు ముట్టుకోకూడదు నిన్ను.
ముట్టుకోకూడదురా.
నేను సన్నోన్నే కావచ్చు. అయ్యమ్మ నన్ను ఎట్లా సాకింది?
ఎట్లా?
కన్న బిడ్డ కట్టు సాకింది.
ఎట్లరా?
అమ్మ ఎట్లా సాకింది? ఆ తల్లి బిడ్డ మమకారం నీకు తెలుసా?
ఏయ్!
అడుగు నన్ను ఎట్లా సాకిందా?
ఎట్లరా?
అడుగు ఎట్లా మనం నన్ను సాకిందేదా?
అప్పయ్యా.
ఆ?
అన్నం పెట్టి, పాలు ఇచ్చి సాకినానప్ప.
అన్నం పెట్టి, ఎడిదా?
పాలు.
పాలు ఇచ్చిన వాళ్ళ డబ్బా పాలు.
ఇంకేం పాలు కావాలి నీకు?
నాకేమన్నా?
మమ్మ.
ముమ్మ, రాడిస్తున్నారు ముమ్మ, రాడిస్తున్నారు నా కొడకా. కొడకా, వాళ్ళు ఎవరు రెడ్లు, మనం ఎవరు సన్నోళ్ళు, మనం ఎట్లుండాల? గుద్దు మూసుకొని ఉండాలి నా కొడకా, గండిపోతారా? అన్ని ఉన్న తెలుగు కాదురా, నిన్ను పెట్టిరా, అట్లా మాట్లాడకూడదురా. ముమ్మ అంట, నా కొడక డైరీ పాలు నాకు కావాల్సిందేదే, ముమ్మ కర్రీ పిల్లదంట.
అప్పయ్యా.
ఆడబిడ్డ లేదని కేడుతా లేదు నువ్వు?
అవునప్పా.
ఆడబిడ్డ లేదని ఈదిలోకి వస్తే ఇట్లా ఏడ్చాక చూసిండవు, కొండలనే పిండ్లు చేసి ఎట్లా మగోడు?
ఏ!
చూసిండవా? చేలూరు కాదు, నలుగుట్ల పల్లి కొండ ఏమైందా?
అది, అది.
ఏట్లు పుట్టి పుడి పుడి చేసినాడా?
శభాష్.
ఇప్పుడు పులగుట్టకేసినాడు ఏకో.
పులగుట్ట అంటే?
ఈదనండి, పులగుట్ట ఇక్కడే ఉన్నది.
అవునా?
వాళ్ళు చెప్పులేస్తారు గమ్మున.
ఏయ్!
కాదు బా, అమ్మకే ఆరు మంది కొడుకులతో పుట్టించినావు.
అవును.
ఆరు మంది కోడళ్ళతో తెచ్చిచ్చినావు.
ఏ!
అమ్మకి ఆడబిడ్డ కావాలంటే బిరిన యాన వానొచ్చి మళ్ళీ తేమైపోతుంది.
తలారి.
ఆడబిడ్డ అంటే ఇచ్చే బిరిన మాట్లాడుతాను కూడా ఇచ్చి.
ఏయ్, ఏయ్, ఏయ్! ఆ పైనుండే భగవంతుడు మనకు ఆడబల సంతానం కరుణీగా ఉన్నాడురా.
ఎవరు ఆ పైనుండే భగవంతుడా?
అవును.
ఏ, లాస్ట్ లో నిలబడుకోండి అన్నా. నవ్వు, మా అమ్మకంటే ఆడబిడ్డ నేను ఇచ్చిపోతురా అన్న. దుంకు మగవాడు అట్లే. అక్క బాక్స్ కూర్చోండి. రా బా, ఇస్తే మా అమ్మకి అటు నువ్వే అనుకో ఇస్తానంట.
ఏయ్!
ఏయ్!
ఆ?
వాళ్ళు కాదురా.
వాళ్ళు కాదు, ఇంకెవరా?
ఆ పైనుండే పరంధాముడు.
ఓ, ఆ పైనుండే భగవంతుడు కరుణిస్తే మనకు ఆడబాల సంతానం ఇలాగ అంటున్నావు.
అవును.
అయ్యో పిచ్చి నా తండ్రి, పిచ్చి నా మొగుడా, మనం ఎవరు? నరమనుషులు, నరజీవులు. మనకిచ్చేది పైనుండే భగవంతుడు కాదు.
కిందుండే భగవంతుడా.
ఏయ్, ఏయ్, పాపం వాడు పసిబిడ్డరా, కొట్టొద్దు అన్నీ.
ఎవరు పసిబిడ్డ?
వాడేరా.
వాడా?
అవును.
మన కొంపలో చూడుపో, రెండు ఉన్నాయి పసిబిడ్డలు. పసిబిడ్డ అంటే పసిబిడ్డ. మళ్ళా? ఆ?
మళ్ళా నా కొడక నువ్వు 5Gలోకి వెళ్ళిపోయినట్లు మళ్ళా పుట్టినింటికి పంపించిందా పెళ్ళాంనే? ఏమి నా కొడుకు వీడా? పైనుండే భగవంతుడు కాదంటే అట్లా అనకూడదు నా కొడక. అన్నోళ్ళు మనం అట్లా అనకూడదా? కాదమ్మా.
అప్పయ్యా.
అంటే నీకు బిడ్డలు ఇచ్చేది పైనుండే భగవంతుడు అంటున్నావు.
అవును.
కాదబ్బా.
ఏయ్.
మా ఏంటి నీకు ఇప్పుడు బిడ్డలు ఇవిడా?
తలారి.
ఆ?
నాకు పుట్టుడు మగ బిడ్డలున్నా కూడా పుట్టుగొడ్రాలు అంటున్నారు అప్పయ్యా.
పుట్టుడు మగ బిడ్డలున్నా కూడా పుట్టు గొడ్రాలు అంటున్నారు.
అవును.
Note this point, your honour.
Objection note, your honour.
Load అంటే లోడ్ నా కొడక. ఆయమ్మ కామన్ లోడ్ లేకపోతే ఓవర్ లోడ్ అంటే ఎట్లా నా కొడుకు? ఏం మాట్లాడతావురా? కాదమ్మా.
ఆ?
అంటే నీకు పుట్టుడు మగ బిడ్డలున్నా పుట్టు గొడ్రాలు అంటున్నావు. ఆరు మంది కొడుకులు ఉన్నారు కదా, ఆరు మంది కొడుకులున్నా ఎట్లా నువ్వు గొడ్రాలు?
చూడు తలారి.
ఆ?
నాకు ఎంతమంది మగ బిడ్డలున్నా ఏమి ఫలం అప్పయ్యా?
ఎలా?
యాల ఏం ఫలితం లేదు.
ఎందుకమ్మా?
అదే ఒక ఆడవాళ్ళ సంతానమైతే, ఆ బిడ్డకు పసుపు కుంకుమ ఇవ్వల్లా, పోగు దారము కట్టల్లా, కాలు కడిగి కన్యాదానము చెయ్యల్లా,
ఆడబిడ్డ అయితే పసుపు కుంకుమ ఇయ్యాలా, పోగుదారం కట్టాలా, కాలు కడిగి కన్యాదానం చేయాలా, పుట్టినింటి పేరు చెప్పాలా,
పుట్టినిల్లు పేరు చెప్పల్లా, అమ్మా అని పిలవల్లా. నాకు ఆడవాళ్ళ సంతానము కావాల తలారి.
అమ్మా అని పిలవల్లా, ఆడబిడ్డ కావాలా?
కావాలప్పయ్యా.
ఎంత నీకు వయసు ఇవిడా?
60 ఏళ్ళప్పయ్యా.
60 ఏళ్ళ వయసులో బిడ్డలైతే ఈ ఊరు ప్రజలంతా ఏమనుకుంటారా? ఆయనకి ఈ వయసులో కాదా?
బెల్లము.
అడిగిన అమ్మ, అడిగినారు బెల్లం ఇవిడా? నా కొడక, ఎట్లా నా కొడుకు రా? లే నా కొడక, నువ్వు పొద్దున్నే మీ ఇంట్లో చెప్పొచ్చినావా? మా నేను పొద్దున్నే వచ్చేంతో గోడ మీద ఫోటో తగలేసి పూలాలు వేసి చెప్పే వచ్చినావా? నా కొడక, బెల్లం వాళ్ళ ఇంట్లో లేదా 70 కేజీలు ఉందా నల్ల బెల్లము?
అది.
ఎట్లా మాట్లాడతారు బెల్లం? నువ్వు ఇస్తురా రానిత్తు నువ్వా? మా?
అప్పయ్యా.
కాదు, ఇప్పుడు నీకు ఆడబిడ్డ కావాలంటున్నావు.
అంతేనప్పా.
70 ఏళ్ళ వయసులో కూడా కావాలి నీకు?
కావాలా.
ఆడబిడ్డ.
కావాలప్పయ్యా.
కానే కావాలా?
కానే కావాలప్పా.
రాపా మగవాడు ఇక్కడ రా.
ఏయ్!
రా ఇక్కడ.
ఏమి?
కాదు, నీకు ఆరు మంది కొడుకులు పుట్టినారు కదా?
అవును.
ఆరు మంది కోడళ్ళు ఉన్నారు కదా?
శభాష్.
అమ్మా? కాదు, ఆరు మంది కొడుకులు ఉన్నారు కదా, మనకి ఇంకేంటి ఆడబిడ్డ అని అడుగు మగవాడు ఒక పట్టు అమ్మనే.
ఏ, అడిగినానులే.
ఆ?
అడిగినానులే.
ఏమో రాత్రి వద్దని నేను అడిగే పట్టుగా.
ఏడిది?
అడుగు మగవాడ, ఆరు మంది కొడుకులు ఉన్నారు, మనకి ఆడబిడ్డ వద్దని చెప్పా.
అడుగుతా ఉండరా.
అడుగు ఇవిడా.
బామక దామని.
ప్రాణేశ్వర.
మరి మన పాలిగుండా పరిపట్నమున మనకి ఆరు మంది కొడుకులు ఉన్నారు.
శభాష్. అదే.
ఆరు మంది కోడళ్ళు ఉన్నారు.
ఉన్నారా?
ఈ వయసులో మనకి ఆడవాళ్ళ సంతానం ఎందుకు బామక దామని?
శభాష్, శభాష్, శభాష్.
ప్రాణేశ్వర.
ఆయ్.
మనకి కులము చెప్పటానికి, వంశము చెప్పటానికి ఆరు మంది కొడుకులు ఉంటారు కానీ, కానీ పసుపు కుంకుమ ఇవ్వడానికి, పోగదారము కట్టడానికి, కాళ్ళు కడిగి కన్యాదానము చేయడానికి మనకు ఒక ఆడవాళ్ళ సంతానం లేదు కదా నాథ.
అవును, అవును. సరే. తలారి.
ఏప్పా చెప్తివా?
ఏయ్, వింటివా?
ఆ? ఏంది, ఏంది, ఏం తినేస్తా?
ఆ?
తిండిపా?
ఏయ్, వినుకొంటివేమరా అనింది?
ఓ, వింటే.
ఏమని?
ఆరు మంది కొడుకులు ఉన్నారు, కులం పేరు చెప్పేదానికి మాత్రం అంటాంది.
అది.
ఆరు మంది కోడళ్ళు ఉన్నారు, వాళ్ళ పుట్టింటి పేరు చెప్పుకున్నాక.
అవును.
నాకు ఆడబిడ్డ పుడితే నా పుట్టింటి పేరు చెప్తుంది అని అంటుంది ఆయమ్మ.
అవును.
అది.
కాదమ్మా.
అప్పయ్యా.
ఇప్పుడు నీకు ఆడబిడ్డ కావాలంటున్నావు కదా, ఆడబిడ్డ కావాలంటే పుణ్యాలు చేసిన వాళ్ళకే ఆడబిడ్డలు అయ్యేది. అంటే కొన్ని దాన ధర్మాలు చేయి నువ్వు.
అవునా?
నువ్వు చేస్తావా?
అవి ఏమి దాన తలారి?
తలారి, అవి ఏమి దాన ధర్మాలు రా?
ఏమి దాన ధర్మాలు?
అవును.
బీడీలు, సిగరెట్లు.
అట్లు చాయిస్లు, ఓటీలు, పీపీలు, బియర్లు, ఐవర్స్లు.
నా కొడుకు బీడీలు సిగరెట్లు దాన ధర్మాలు చేస్తే అవుతారు బిట్ల? అవుతారా బిట్ల? వెళ్ళిపోతే నా కొడుకు బీడీలు దాన ధర్మాలు చేస్తే అవుతారంట బిట్ల. వెళ్ళిపోతే వాళ్ళకి పొద్దున్న 2000 కట్ అవుతుంది. నువ్వు నాకు తెలుసు, నువ్వు వస్తావు రారా. కాదమ్మా.
అప్పయ్యా.
దాన ధర్మాలంటే ఈ పాలగొండపురి పట్నం అంతా సీమలకంతా చక్కెర వేయండా.
సరే. అలాగనే.
పాములకంతా పాలు పోయండా. పాలు లేని పసిబిడ్డలకంతా పాలు దాన ధర్మాలు చెప్పిండా.
సరే తలారి.
ఒడుగు లేని బ్రాహ్మణులకంతా ఒడుగు దాన ధర్మాలు చెప్పిండా. గుళ్ళు కట్టిస్తండా. ఇన్ని దాన ధర్మాలు చేస్తే మీకు తప్పకుండా ఆడబాల సంతానం అవుతుంది.
అలాగనే అప్పయ్యా.
దాన ధర్మాలు చెయ్యి.
చేస్తాంలే.
అప్పని నమ్ముకోవద్దు.
ఎలా?
అప్పనికే
స్విచ్ ఆఫ్.
ఏమో నాకు స్విచ్ ఆఫ్ అంటప్పా? అవునా? వాడేనా డీపీ ఆఫ్ చేసిందా? స్విచ్ ఆఫ్ నా కొడక. నా కొడక అట్లా మాట్లాడకూడదురా లే.
బామక దామని.
పరస్పర.
మరి మన తలారి బాబు చెప్పినట్లే మన పాలిగొండపురి పట్నం విడిసి ఎక్కడైనా కొన్ని యాత్రలు బయలుదేరిన మనకి ఆడవాళ్ళ సంతానం కలిగితే ఉన్నదిరా. ఏయ్! ఎలా?
ఇంకెక్కడ బాలాదులే.
అమ్మా.
బామక దామని.
పరస్పర.
మరి.